Good morning sir, my name is Ramya.
Good morning.
మనల్ని చాలామంది డిమారలైజ్ చేయడానికి ట్రై చేస్తారు సార్. మనం డెవలప్ అవ్వాలి అని అనుకున్నా కూడా మన ఫ్రెండ్స్, మన టీచర్స్ మీరు ఎప్పటికీ బాగుపడరు అని మనల్ని డిమారలైజ్ చేస్తారు. So how should we overcome that?
Okay, అట్లా డిమారలైజ్ చేసే వాళ్ళు గెలవాలా, మీరు గెలవాలా?
మేమే సార్.
Very good. మీరు గెలవాలంటే వాళ్ళు చెప్పిన దానికి వ్యతిరేకంగా మనం పనిచేయాలి కదా, కరెక్ట్? కానీ చాలాసార్లు మనం వాళ్ళని గెలిపిస్తుంటాం. అంటే వాళ్ళు డిమారలైజ్ చేసినట్టే మనం ఉండి నేను చెప్పింది కరెక్టే అనేలా మనం బిహేవ్ చేసినందువల్ల వాళ్ళు గెలుస్తారు, మనం ఓడిపోతాం. మనం గెలవాలంటే always try to prove that those who criticize you are wrong. నీ మొహం నువ్వెప్పుడు ఐఏఎస్ ర్యాంక్ కొడతావు అని అంటే వాళ్ళే సిగ్గుపడేలా, వాళ్ళు ఓడిపోయేలా మనం ప్రయత్నించాలంటే వాళ్ళ క్రిటిసిజంని పట్టించుకోకూడదు. క్రిటిసిజం రెండు రకాలు. ఒకటి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అంటే మీలో తప్పులను చెప్పినందువల్ల మీ ఆ తప్పులు సరిచేసుకుని మళ్ళీ పైకి వచ్చే అవకాశం. ముఖ్యంగా ఇది తల్లిదండ్రులు చేస్తారు, మీ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ చేస్తారు, మీ మంచి కోరుకునే వాళ్ళు చేస్తారు. రెండోది ఫైండింగ్ ఫాల్ట్ క్రిటిసిజం. అంటే వాళ్ళకి వేరే ఏ పని లేదు, మీలో ఉన్న లోపాలను ఎత్తి చూపడం, మిమ్మల్ని డిస్కరేజ్ చేయడమే. This is discouraging criticism, negative criticism. ఈ క్రిటిసిజంకు చాలాసార్లు మనం బలైపోతుంటాం. అంటే వాళ్ళకు డౌటు, కొంపతీసి మీరు కొడతారో ఏమో ర్యాంక్ అనే డౌటు. అయితే నేను మీరు కొడతారేమో అని అంటే కొట్టేస్తే, అందుకని నీ మొహం ఎక్కడ కొడతావు అని అంటారు. అనేస్తే వాళ్ళని మీరు మనం నిజం చేయడానికి మనం బాధపడతాం కదా, బాధపడితే వాళ్ళు గెలుస్తారు. So one thing always remember, when somebody criticize you, you always have to remember that I must prove that you're wrong. మీరు తప్పు అని ప్రూవ్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. రైట్ బ్రదర్స్ విమానం కనిపెట్టే ప్రయత్నం చేసినప్పుడు అందరూ నవ్వారు. ఎందుకంటే Wright brothers are with background of cycle mechanism, cycle mechanics. మీరు చైన్ వేసుకుంటూ సైకిల్ తిప్పే మీరేంటి విమానం కనిపెట్టేదని అందరూ నవ్వారు. నవ్వితే వాళ్ళు చాలా బాధపడ్డారు. బాధపడి ఆపేసి ఉండాల్సింది మన పొజిషన్లో ఉండుంటే. ఎందుకు ఊరికే చాలామంది నవ్వారు, మన చేత కాదు, ఇంతవరకు ఎవరు కనిపెట్టలేదు. పైగా వాళ్ళు చాలా స్పిరిచువల్గా కూడా వాళ్ళని క్రిటిసైజ్ చేశారు. Because God created a man only to walk on the floor, not to fly in the sky. Only birds can fly in the sky and fish can swim in the water. But they prove that man also can fly. మనం కూడా ఎగరొచ్చని ప్రయత్నం చేయడానికి వాళ్ళు ప్రూవ్ చేశారు. వాళ్ళందరినీ రాంగ్ అని చేశారు. అప్పుడు వాళ్ళు ఏమన్నారు, క్రిటిసైజ్ చేసేవాళ్ళు. మొదట్లో ఎగిరి మొట్టమొదటి ప్రయత్నం చేసినప్పుడు ఆ విమానం ఎట్లా కూలిపోయింది. 10 సెకండ్స్ ఎయిర్లో ఉండింది, పడిపోయింది. పడిపోతూనే ఇట్లా ఉండి నేను చెప్పాను, అసలు టైం వేస్ట్ చేసావు, నాకు తెలుసు ఇది అసలు మా టైం వేస్ట్, నీ టైం వేస్ట్ అని, నువ్వు చేయలేవని కూడా మాకు తెలుసు అని. రెండోసారి మళ్ళీ పిలిచారు వీళ్ళు, వీళ్ళ తప్పులన్నింటినీ కనిపెట్టి. ఎందుకంటే first flight was made of wood.
తర్వాత కనిపెట్టారు, అరే వుడ్ ఎగరదు, మనం మెటల్ మార్చాలి, ఇందులో ఇంకా కొంచెం మెకానిజమ్స్ మార్చాలి. They have come with new ideas and then flew. చాలాసేపు గాల్లో ఉన్నారు. గాల్లో ఉండగానే అందరూ మాకు తెలుసు అన్న ఇట్లా అన్న, అరే నేను అనుకున్న ఏదో ఒక రోజు ఇతను సాధిస్తాడని. See, they can change the dialogue. Society can have their own opinions, but always try to prove them that they are wrong.
Good morning sir, I'm from CMS junior college, Sandeep.
Hi Sandeep.
మీరు ఇంతకుముందు చెప్పారు సార్, సొసైటీ కోసం చదివితే మనకు శాశ్వతంగా self motivation ఉండదని చెప్పారు. కానీ మనం ఉన్నంతకాలం సొసైటీ ఉంటుంది కదా సార్, ఖచ్చితంగా సొసైటీ కోసం మనం సాధించాలి, సొసైటీలో మంచి పేరు ఉండాలి అని అనుకుంటే సాధించలేమా? అది ఎందుకంటారు?
సొసైటీలో మంచి పేరు ఉండాలి అన్నది సెల్ఫ్ టాక్. సొసైటీ కోసం అంటే సొసైటీకి మేలు చేయాలని కాదు, సొసైటీలో ఈ పొజిషన్ అందరూ ఉన్నారు కాబట్టి నేను ఉండాలి. ఇది is a కాంపిటీషన్కి కాంపిటెన్స్కి తేడా అక్కడే. ఈ సొసైటీలో నీకు కాంపిటీషన్ ఉంది, not competence. Competence ఉన్న వాళ్ళంటే ప్రత్యేకత చూపిస్తారు. కాంపిటీషన్ ఉన్న వాళ్ళు సొసైటీలో ఇంకోరి పొజిషన్ చూసి అలాంటి పొజిషన్కి రావాలి. సొసైటీ డిమాండ్ని బట్టి వాళ్ళు మారతారు. డిమాండ్ లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక స్ట్రిక్ట్ టీచర్ ఉన్నాడు, కరెక్ట్గా ఇంత టైంకి రాకపోతే నేను బయట నిలబెట్టేస్తాను అన్నాడు, టైంకి వచ్చేస్తారు. ఇంకో టీచర్ ఉన్నాడు, ఏమీ అన్నాడు, ఆ రోజు అరగంట లేట్ వస్తారు. అంటే మీ బిహేవియర్లో మార్పుకు కారణం ఏంటంటే సొసైటీ కండిషన్స్. అయితే ఈ కండిషన్స్ ఏవి పర్మనెంట్ కాదు. Conditions I'm telling, society is permanent but not conditions. అంటే మిమ్మల్ని మోటివేట్ చేసే వాళ్ళు కంటిన్యూస్గా ఉండకపోవచ్చు, మీ కాలేజీ వాతావరణం కంటిన్యూస్గా ఉండకపోవచ్చు, మీ ఫ్రెండ్స్ కంటిన్యూస్గా మీతో ఉండకపోవచ్చు. ఇవన్నీ they are all changing. ఈ చేంజింగ్ కండిషన్స్ని గుర్తుపెట్టుకుని, సో ఈ కండిషన్ వల్లే నేను ఇలా ఉన్నాను, సో ఈ కండిషన్ మారితే మళ్ళీ నేను అలా ఉండను. అందుకే ఎప్పుడు డిఫరెంట్గా ఉండాలని అనుకున్న వాళ్ళు ఎవరి కోసమో కాకుండా తామే డిఫరెంట్గా ఉండాలన్న కోరిక వాళ్ళకి కలుగుతుంది. అందుకే ఎవరి మీద సొసైటీ కానీ, ఇతరుల విమర్శలు కానీ, ఇతరుల పొగడ్తలు కానీ ఏవి మార్పు చెందకుండా వాళ్ళ motivation అలాగే ఉంటుంది.